నమస్కారము నా పేరు ఉలి నాగే గత ఇరవై సంవత్సరాల నుంచి వ్యవసాయము వ్యాపారము చేసుకుంటున్నాను గత ఐదు సంవత్సరాల క్రితము కురం మహాలక్ష్మి పకరాయ గారి దగ్గర రెండు ఎకరాల ముప్పై ఏడు సెంటులు కొనుగోలు చేసి రిజిస్టర్ చేయించుకోవడం జరిగింది ఆ రోజు నుంచి ఇప్పటి వరకు నేనే అనుభవంగా ఉన్నాను దానికి సంబంధించిన రెవెన్యూ రికార్డ్స్ అడంగల్ కాపీ రెవెన్యూ రికార్డ్స్ అడంగల్ కాపీ అన్నీ నా దగ్గర ఉన్నాయి నేను ఆమె మీద ఎలాంటి దౌర్జన్యాలు తెలియదు కేవలం ఆరోపణలు చేసి నా పొలం కబ్జా చేయాలని చూస్తుంది నేను ఎమ్మెల్యే అఖిలప్రియ గారి పేరు చెప్పి ఎక్కడ దౌర్జన్యాలు చేయలేదు అటువంటి దౌర్జన్యాలు మేడం గారు కూడా ఎంటర్టైన్ చేయదు దీనికి మహాలక్ష్మి రాజకీయ రంగం కుడి లబ్ధి పొందాలని చూస్తుంది పోలీసు వారు దీని మీద విచారించి ఆమె మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను భవిష్యత్తులో ఆమె నేను కొనుగోలు చేసిన పొలం దగ్గరకు రాకుండా ఉండాలని కోరుతున్నాను మీడియాపై నాకు గౌరవం ఉంది మీడియాలో ఏమైనా ఆరోపణలు చేసే ముందు నా యొక్క వివరణ కూడా తీసుకోవాలని మీడియా మిత్రులను కోరుతున్నాను నేను కొనుగోలు చేసిన పొలంపై ఎలాంటి కోర్టు స్టే లేదు మహాలక్ష్మి చేసే తప్పుడు ఆరోపణలు సిరివేలలో దాదాపు పదహైదు మంది దగ్గర అప్పు చేసి వారిని బెదిరించడం వల్ల వారు కోర్టును ఆశ్రయించడం జరిగింది దీనిపై పోలీసు వారు విచారించి నాకు న్యాయం చేయాలని పత్రికా ముఖ్యంగా మీడియా ముఖంగా కోరుతున్నాను నేను కొనుగోలు చేసిన పొలం తప్ప మిగతా పొలంలోకి ఏ రోజు వెళ్ళలేదు పొలం సంబంధించి రికార్డ్ ఎవిడెన్స్ పాస్బుక్స్ ఉంది రిజిస్టర్ డాక్యుమెంట్ ఉంది మీరు కొట్టడం వల్ల హాస్పిటల్కి వెళ్ళాను అది డ్రామా డ్రామా మొత్తం కేసు ఆమె ఆమెనే కొడలు తీసుకొని సురేంద పోయి దాడి చేసింది మేము ఎక్కడ కంప్లైంట్ ఇస్తామని చెప్పి ఆమెనే ముందు ముందు జాగ్రత్త చర్య చేసి పది గంటలకు నువ్వు స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి రాత్రి తొమ్మిది గంటలకు పోయి అడ్మిట్ అవుతుంది సార్ కేసు కట్టియాలని మాపై దాడి చేయకుండా మా పొలం పొలంజోలు రాకుండా చేయాలని కోరుతున్నాను దయచేసి ఈ విషయంలో ఎమ్మెల్యే గారి పేరు చెప్పి ఆమె చెడ్డ పేరు దేవాలని చేయొద్దు దయచేసి దీనికి రాజకీయ రంగు అనవసరంగా ఎమ్మెల్యే గారు చెడ్డ పేరు దేవాలని చేయొద్దు దయచేసి